Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, ఉగాది శారీస్లో మీకోసం అయితే అదిరిపోయే కలెక్షన్స్ ప్రజెంట్ అయితే ఉన్నాయి. మీకు తెలిసిందే కదా, ఉగాది శారీస్ అంటే మందే అనమాట. బెస్ట్ కలెక్షన్స్ చూడండి, శారీస్ అయితే ఎంత బాగున్నాయి అసలు. మంచి కలర్ కాంబినేషన్స్ మీకోసం అయితే తీసుకొని వచ్చినాను. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటాయి. మార్కెట్లో కంటే బెస్ట్ ప్రైస్కి అయితే మీకు ఇస్తాను. pattu sarees అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి. శారీస్ చూడండి ఎంత బాగున్నాయి. పట్టు కలెక్షన్ అయితే మన దగ్గర నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ ఉన్నాయి, అలానే డ్రెస్సెస్ కూడా చాలా ఉన్నాయి. స్టాక్ అయితే మంచి క్వాలిటీ ఉన్నాయి. అలానే ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఇస్తాము. ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి. ఆన్లైన్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్ అనమాట. లేట్ చేయకుండా మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉగాది శారీస్ అంటేనే మంది అనమాట. Okay, let's watch. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకోసం అదిరిపోయే కలెక్షన్ చూడొచ్చు. ఇది వచ్చేసి sky blue and mehndi green అనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇదంతా మీకు వెడ్డింగ్ కలెక్షన్ టైప్లో ఉంటాయి, చూస్తే ప్యూర్ అన్నట్టు ఉంటాయండి. ఇది వచ్చేసి టోటల్గా శారీ చూడండి, ప్యూర్, ఇంకా ప్యూర్ అన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, మొత్తం అంతా డిజైన్ వచ్చింది, అసలు చాలా బాగుంటుందండి. ప్యూర్లో మీరు తీసుకున్నా కూడా ఇంత బాగుంటుందో లేదో కానీ మన దగ్గర చూడండి ఎంత బాగుంది అసలు, చాలా హైలైట్గా ఉందన్నమాట. మెహందీ గ్రీన్ వచ్చేసి స్కై బ్లూ అనమాట. టోటల్గా శారీ చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తాయి ఇవన్నీ. దీంట్లో అయితే మీకు కలర్స్ కూడా ఉంటాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది విత్ ఫ్రీ షిప్పింగ్ మీకు ఆల్ ఓవర్ ఇండియా. చూడొచ్చు, పళ్ళు అయితే మంచి రిచ్ లుక్ అయితే ఉంది. ఇది కాంట్రాస్ట్ వస్తుందండి, చూసారు కదా, ఇది వేరే అనమాట కలర్, అది వేరే కాంట్రాస్ట్ పళ్ళు కూడా ఉంది. అలానే బ్లౌజ్ కూడా చూడండి, డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది. ఉగాది శారీస్లో మీకోసం బెస్ట్ కలెక్షన్స్ అయితే తీసుకొని వచ్చినాను, చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. తానా పట్టు బెస్ట్ ప్రైస్ అనమాట, మీకోసం కేవలం 1600 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి చాలా బాగుంది. ఇదే డిజైన్ వచ్చి సేమ్ కలర్ వచ్చి వేరే డిజైన్ అయితే ఉంది, సేమ్ ఇదే విధంగా కలర్ అయితే ఉంటుంది. 2 కలర్స్ ఉన్నాయి, అంటే 2 డిజైన్స్ ఉంటాయి అనమాట ఇందులోనే సేమ్ వచ్చి. ఓకే, కేవలం 1650 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి వచ్చేసి చాలా క్వాలిటీ అయితే హెవీగా ఉంటుందండి. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు ఒకసారి అయితే డైరెక్ట్గా లైవ్ ఫీల్ అయితే చెక్ చేయొచ్చు. క్వాలిటీ అయితే హెవీగా ఉంటాయి, కాంట్రాస్ట్ పైగా. ఓకే, సెల్ఫ్లో అయితే కాదండి, కాంట్రాస్ట్ గుర్తుపెట్టుకోండి, కాంట్రాస్ట్ వస్తుంది. డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. దీంట్లో అయితే మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. చూసుకోండి కాంబినేషను. ఇది వచ్చేసి అంతా పళ్ళు వచ్చేసి గోల్డ్ చాక్లెట్ కలర్ అండి. ఇది వచ్చేసి పర్పుల్ అనమాట. బాడీ కలర్ వచ్చేసి పర్పుల్ వస్తుంది. డిజైన్ అంతా గమనించండి ఎంత బాగుంది. క్వాలిటీ అయితే హైలైట్ ఉంటుంది. మొత్తం అంతా సాఫ్ట్ క్లాత్ ఇది. ఓకే, అలానే ప్లెయిన్ బ్లౌజ్, ఎంత హెవీ వర్క్ చేయించుకున్నా కూడా మీకు చెదిరిపోయేదంటే ఏముండదు అనమాట. బార్డర్ అంతా చూడండి ఎంత హైలైట్గా ఉంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. జస్ట్ ఇది 1700 రూపాయలు. మార్కెట్లో అయితే 2000 నుంచి 2100 ఈ విధంగా అయితే ఉంటుంది. మీకోసం బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. టోటల్గా బాడీ కలర్ చూడొచ్చు. క్వాలిటీ అయితే 100% మీకు బెస్ట్గా అయితే ఉంటుంది. ఓకే, ఇదంతా చూడండి, టోటల్ శారీ ఇదనమాట. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో కూడా మీకు కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ అండి. చూసుకోవచ్చు, కాంబినేషన్ అయితే చాలా హైలైట్గా ఉంటుంది. డిజైన్ కూడా కొత్త డిజైన్లు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ మీకోసం మంచి మంచివి అయితే కొత్త కొత్త డిజైన్లు. ఎందుకంటే సీజన్ కాబట్టి బెస్ట్గా మీరు కనిపించాలి కాబట్టి. టాటా. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. చిన్న చిన్న డిజైన్ అయితే రావడం జరిగింది. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. టోటల్ శారీ డిజైన్ అయితే ఇదనమాట. కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉన్నాయి. ఒకసారి టోటల్ శారీ చూడొచ్చు. ఇదిగానంతే సేమ్ ప్రైస్ అండి, 1700 రూపాయలు. వచ్చేసి లీఫ్ డిజైన్ అయితే రావడం జరిగింది. చాలా బాగుంటుంది అనమాట. స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర అయితే బెస్ట్ ప్రైస్ అండి. చూడొచ్చు, మీ ముందరే ఓపెన్ చేస్తున్నాము. Total self colour. Okay, చాలా హైలైట్గా అయితే ఉంటుంది. ఇదంతా ఆరెంజ్ అండ్ గోల్డ్ కలర్ అయితే మిక్స్ అవుతుంది అనమాట. అలానే కిందంతా పింక్ కలర్ అయితే యాడ్ అవ్వడం జరిగింది. బార్డర్లో మీకు మ్యాంగోస్ అయితే వచ్చినాయి. డిజైన్ అయితే చాలా బాగుంది. మీడియం బార్డర్, పెద్ద బార్డర్ అయితే కాదు, మీడియం బార్డర్. డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంది. క్లాత్ కూడా చూసుకోండి, సాఫ్ట్గా ఉంటుంది. లైట్ వెయిట్ వస్తాయి ఇవి, హెవీగా వెయిట్ అయితే ఉండవు. కట్టుకున్నారంటే చాలా హైలైట్గా అయితే కనిపిస్తారు. ఫొటోస్ కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం అంతా మీకు పళ్ళు అనమాట. ఓకే, చాలా గ్రాండ్గా ఉంది. అలానే ఇది బ్లౌజ్ చూసారు కదా, డిజైనర్ బ్లౌజ్, సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చేసి 1450 అండి. దీంట్లో అయితే మీకు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి వాట్సాప్ చేయొచ్చు. మీకేమన్నా బిజినెస్ కావాలన్నా సప్లై అయితే చేస్తాము, బెస్ట్ ప్రైస్కి ఇస్తాము. ఓకే, క్వాలిటీ అయితే 100% బాగుంటాయి. రూపాయల్లోనే ఇంకొక శారీ అండి ఇది. టోటల్గా ఈ విధంగా ఉంటుంది అనమాట. డిజైన్ అంతా ఫ్లవర్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. కేవలం 1450 రూపాయలు. బార్డర్ కూడా స్మాల్ బార్డర్ అండి. క్లాత్ అంతా స్మూత్గా ఉంటుంది. Best collection. ఇవైతే మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. కొత్త డిజైన్లు ఇంకా మార్కెట్లోకి అయితే వచ్చినాయి. ప్రజెంట్ అయితే చూడొచ్చు, సెల్ఫ్లో వస్తుంది టోటల్గా. ఇది కూడా మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే రావడం జరిగింది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఇంకా అలానే డిజైనర్ బ్లౌజ్ అండి. మ్యాంగోస్ వచ్చేసి హైలైట్ అయితే ఇవ్వడం జరిగింది. జస్ట్ 1450. మార్కెట్లో మీకైతే 500, 1600 కూడా అమ్ముతారు. మనమైతే ఎక్కువ అమ్మరు దీన్ని, 1600 వరకు అమ్ముతారు. మనమైతే 1450కి ఇస్తున్నాం విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓకే, లోనే సెల్ఫ్ కాదండి, కాంట్రాస్ట్ వస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా కొత్త డిజైన్ అనమాట.
టోటల్గా ఆల్ ఓవర్ శారీ అయితే ఇది ఈ విధంగా ఉంటుంది అనమాట. Okay, skirt border next level ఉంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది ప్రతిదీ. అలానే పళ్ళు చూద్దాం మరి, మీతో పాటు నేను కూడా చూస్తాను ఇప్పుడే. ఓకే, పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. దీనికి వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అయితే రావడం జరిగింది. చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవైతే. ఈజీగా మీకు కాంట్రాస్ట్ కాబట్టి 2500 2000 ఆ రేంజ్లో అయితే సేల్ చేస్తారు. మనం ఇస్తున్నాం జస్ట్ 1450 ఇది కూడా. ఓకే, చూడొచ్చు, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. టోటల్ అంతా మీకు ఫ్లవర్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. మధ్యలో లైన్స్ కూడా రావడం జరిగింది. చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. చూడొచ్చు, బార్డర్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి, మంచి అఫీషియల్గా ఉంటుంది. దీనికి సంబంధించి పళ్ళు చూసుకోండి, కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. ఇక్కడంతా పెద్ద పెద్ద మ్యాంగోస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఫుల్ డిజైన్ ఇచ్చేసి ఇక్కడంతా ప్లెయిన్గా ఇచ్చారనమాట, కొత్త కాన్సెప్ట్. అలానే ఇది వచ్చేసి బ్లౌజ్ చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా అలానే బార్డర్ అంతా గమనించండి, చాలా బాగుందన్నమాట. ఫ్లవర్స్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంది. దీంట్లోనే మీకు ఇంకా కలెక్షన్స్ చూడొచ్చు. ఇక్కడ ఇది వచ్చేసి సెల్ఫ్లో వస్తుంది. ఇది టోటల్ డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. ఓకే, దీనికి సంబంధించి పళ్ళు చూడండి, పెద్ద పెద్ద డిజైన్, అసలు పెద్ద పళ్ళు అన్నమాట. చాలా బాగుంది ఫ్లవర్ డిజైన్ ఇదంతా. దీనికి సంబంధించి డిజైనర్ బ్లౌజ్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. ప్రెసెంట్ ఎందుకంటే ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా మందికి అయితే బాగా పనికి వస్తుంది. అలానే ఇది సెల్ఫ్లో వస్తుంది. దీంట్లో అయితే డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. టోటల్గా గోల్డ్ కలర్ శారీస్ అయితే డిజైన్లు ఇంకా ఉన్నాయండి. మీకు కావాలంటే వాట్సాప్ చేస్తాము. ఇవంతా మీకు తలంబ్రాల శారీస్. ఇక్కడ చూసుకోండి, మంచి అఫీషియల్గా ఉంది, మొత్తం గోల్డ్ కలర్ ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ కూడా మీకు పెద్ద పెద్ద మ్యాంగోస్ వచ్చాయి, చాలా హైలైట్గా ఉంది. అలానే ఇక్కడ డిజైనర్ బ్లౌజ్ అండి. ఓకే, కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుంది. వర్క్ కూడా మీరు చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ డిజైనర్ ఇక్కడైతే ఇవ్వడం జరిగింది అనమాట. డిజైన్ అయితే ఉంది. ఇంకా పళ్ళు చూసుకోండి ఎంత అఫీషియల్గా ఉంది, చాలా రిచ్ లుక్ ఉందన్నమాట. మామూలుగా ఇదే ప్యూర్లో కావాలంటే మీకు తెలిసిందే 20,000 30,000 అయితే అయిపోతాయి. కానీ సేమ్ డిజైన్, మీకు కాన్సెప్ట్ అంతా సేమ్ ఉంటుంది, గోల్డ్ కలరే. ఓకే, సేమ్ ఇదే విధంగా ఉంటాయి, డిజైన్ మారుతుంది అంతే. ఎలిఫెంట్ శారీ అండి, కలంకారీ డిజైన్ అనమాట. నాలుగు కొమ్మల చీర చెప్పాలంటే. ఇది వచ్చేసి చాలామంది అయితే అడిగారు, అదే పనిగా ఇంకా మీకోసం అయితే తీసుకొని వచ్చినాను. దీంట్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయి. మామూలుగా మీకు తెలిసిందే, అది వచ్చేసి ఇంతకుముందు మీరు చూసిన అది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్ అనమాట. డిజైన్ ఒకటి వేరండి, క్లాత్ కానీ ప్రైస్ కానీ సేమ్ అనమాట. ఓకే, చాలా బాగుంది. ముందు కంటే ఇంకా కొంచెం డిజైన్ అప్డేట్ అయింది, కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మంచి అఫీషియల్గా ఉంటుంది. చాలామంది లైక్ చేస్తున్నారు ఈ శారీ అయితే. దీంట్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయి. ఇదైతే ప్రజెంట్ చాలా బాగా నచ్చింది కాబట్టి ముందైతే ఈ కలర్స్ ఎన్ని తెచ్చినా కూడా అయిపోయినాయి, మరీ మరీ అడిగినారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు మరీ మార్కెట్లోకి అయితే వచ్చిందనమాట. ఓకే, దీనికి సంబంధించి కాంబినేషన్ అయితే మీరు చూడొచ్చు, ఈ విధంగా ఉంది. దీనికి సంబంధించి ఇది బ్లౌజ్ అనమాట, ప్లెయిన్గా వచ్చేసింది. క్లాత్ చాలా బాగుంటుంది. ఈ టోటల్గా మీకు మీనాకారి శారీస్ నాలుగు కొమ్ములు వస్తాయి.
దీనికి సంబంధించి ఇది టోటల్గా చూడొచ్చు మీరు, డిజైన్ అయితే టోటల్ శారీ ఇదనమాట. ఓకే, ప్యారెట్ ఉంది, అలానే ప్లాంట్ ఉంది, అలానే మీకు ఎలిఫెంట్ వస్తుంది. ఈ విధంగా డిజైన్ అయితే ఉందన్నమాట. పంజరం కూడా ఉంటుంది. బిగ్ బార్డర్ అయితే లేదండి. చాలామంది అయితే మీడియం అంటే ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ అయిపోయింది మీడియం బార్డర్. ఓకే, మీనాకారిలో ఇదొక డిజైన్ అండి. కలర్ అయితే చాలా హైలైట్గా ఉంది. ఇది వచ్చేసి మీకు బేబీ పింక్ కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. మధ్యలో అంతా మీనా అయితే మీరు గమనించవచ్చు, చాలా హైలైట్గా ఉంది. చూడండి, నాలుగు కొమ్మల శారీ అనమాట. కొత్త డిజైన్లు ఇవి. ప్రజెంట్ అయితే మార్కెట్లో చాలా ట్రెండింగ్ అండి. ఫ్లవర్ డిజైన్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంది. ఇదంతా గ్రీన్ కలరు, పెద్ద బర్డ్స్ అయితే రావడం జరిగింది. టోటల్గా మీరు ఇక్కడ బ్లౌజ్ కూడా చూడండి, చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. ఓకే, పెద్ద పళ్ళు, చాలా రిచ్గా ఉంది, అఫీషియల్గా ఉంది. కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ కలర్స్ మీకు ఏనుగులు అవి ఎలిఫెంట్ డిజైన్స్ అయితే చాలామంది అడిగినారు కాబట్టి కలర్స్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా ఉన్నాయి, బెస్ట్ ప్రైస్ అండి. ఓకే, ఇక్కడంతా మీరు టోటల్గా శారీ చూడండి ఎంత బాగుంది. చూస్తా అంటే ఇంకా చూడాలనిపిస్తుంది అనమాట, అంత అఫీషియల్గా ఉంది, చాలా క్లాస్గా ఉంది. ఓకే, చాలా అందంగా అనిపిస్తారు కట్టుకుంటే ఇటువంటి చీరలు. ఫ్లవర్స్ డిజైన్ అంతా టోటల్గా ఏదో రియల్గా చూస్తున్నట్టు ఉంది చెప్పాలంటే. చూడండి మీరే, చాలా బాగుంది కదా. జస్ట్ ఇది ప్రైస్ అండి 2600. ఓకే, నాలుగు కొమ్మల శారీ అండి, 2600 అనమాట. చాలా హెవీగా ఉంది, స్మూత్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. ఇక్కడ ఏది తీసుకున్నా కూడా మీకు స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది కూడా అంతే, జస్ట్ 2600 విత్ మీకు ఫ్రీ షిప్పింగ్తో. ఓకే, ఉగాది శారీస్ అనేసి మన ఇన్స్టా పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. ఇటువంటి శారీస్ అప్డేట్స్ ఇస్తుంటాము. ఇంకా లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.